Hi hello, welcome back to my channel. నేను ఇక్కడ కడప dist చుట్టూ ఉన్న శివాలయాల గురించి చూపిస్తున్నానండి. ఈ ఆలయం పేరు వచ్చేసి మోపూరేశ్వర ఆలయము అని పిలుస్తారనమాట. ఇక్కడ స్వామివారు వచ్చేసి మోపూరేశ్వరుడు అన్నమాట. లింగం చాలా బాగుంటుందండి అసలు. నేను ఇక్కడ చూపిస్తున్న టెంపుల్ లోపల ఇందాక స్టార్టింగ్లో అట్లా పైకి వెళ్తే అక్కడ ఇలా ఇక్కడ గోపురం మీద నుంచి అలా లోపలికి వెళ్ళొచ్చు అనమాట. అదే అండి, ఆలయం చాలా అంటే చాలా బాగుంటుంది. స్వామివారు కూడా ఇక్కడ చాలా ప్రత్యేకత అన్నమాట. స్వామి ఒక్కరే కాదు, స్వామి చుట్టూ టెంపుల్స్లో కుమారస్వామి, అమ్మవారు అందరూ దర్శనమిస్తారండి ఇక్కడ. రేపు శివరాత్రి కదా, అలాగా పెడితే వీడియో బాగుంటుంది అనేసి పెట్టానండి. కడప చుట్టుపక్కల ఉన్న శైవ సాంప్రదాయానికి సంబంధించిన శివాలయాల్ని దర్శించుకుందామండి మనము. ఇది కింద గుడి అండి, కిందన స్వామివారు ఉంటారు. ఇంకా వీడియోలో వస్తుంది, పైన కూడా స్వామివారు కనిపిస్తారనమాట. ఇది కింద టెంపుల్ లోపల స్వామివారు, మోపురేశ్వర ఆలయం అన్నమాట. ఇక్కడ ఏంటంటే స్థల పురాణము, కాకతీయుల కాలం నాటి నుండే ఉన్నారండి స్వామివారి విగ్రహము. 18 ఇది ఇట్లా పైకి వెళ్ళాలి, పైకి వెళ్ళేస్తే ఇప్పుడు స్వామివారిని దర్శించుకోవచ్చు మనము. స్టోరీ చూద్దాము. ఇక్కడ ఏంటంటే స్వామివారు ఈయన భస్మాసురుడికి కోరిక మేరకు స్వామివారు ఇచ్చిన వరం ప్రకారం ఇక్కడ స్వామివారు వెలిసారనమాట. భస్మాసురుడు పూజించినట్టు ఆయన చేతి వేళ్ళు కూడా స్వామివారి మీద మనకు కనిపిస్తాయి, విభూతి బొట్లు అనేసి. ఇక్కడ స్వామివారు అలాగే పెరుగుతూ పోయారంట. రెండో అంతస్తు నేను ఇందాక చూపించాను కదా, మేము పైకి వెళ్ళాము, అక్కడ అనమాట స్వామివారిది. అలా వెళ్తూ ఉంటే వాళ్ళ చెల్లి పప్పూరమ్మ తలపై చేయి పెట్టేస్తే అక్కడికి ఆయన ఆగిపోయారంట అండి, లేకపోతే ఇంకా పెరిగేవారంట. అది అండి స్టోరీ. ఆయన కోపగించుకొని భైరవేశ్వర స్వామి వాళ్ళ చెల్లిని దొబ్బేశాడంట కిందికి. అలాగా అమ్మవారు కిందికి వెళ్ళిపోయిందంట. కానీ చెల్లి కదా మన్నించేసి మనం కొట్లాడతాం కదా, అలాగే వాళ్ళు కూడా. అదేంటండి దేవతలు అంటారా, అంతే అండి. అలాగ కిందికి వెళ్ళిపోయారంట. అమ్మవారిని మళ్ళీ చెల్లి కదా అనేసి ఫస్ట్ జంతు బలి ఇలాంటివన్నీ కింద అమ్మవారి దగ్గర అంటండి. తర్వాత పైకి వచ్చి జస్ట్ కాయ కర్పూరం ఇలాంటివి స్వామివారికి. ఇక్కడ పైనుండి చూపించాను నేను ఇదంతా. చుట్టుపక్కల అంతా అండి అమ్మవారు విగ్రహము ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ శైవము విష్ణు మతానికి సంబంధించిన రెండు విగ్రహ రూపాలని మనం చూడొచ్చు అన్నమాట. ఇది అండి స్టోరీ నాకు తెలిసినంత వరకు. ఇక్కడంతా అక్క మహాదేవతల శిల్పాలన్నీ చెక్కబడి ఉన్నాయండి. ఇంకా ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా ఇక్కడ చాలా ఫేమస్ అండి. చెప్పాను కదా కుమారస్వామి అని, పిల్లలు పుట్టకపోయినా అలాగా వెళ్ళేసి చేసుకోవచ్చంట పూజలు నాకు తెలిసినంత వరకు అండి. ఇది మా చుట్టుపక్కల ఉన్న ఆలయం, చాలా ప్రసిద్ధి చెందింది. స్వామి విగ్రహం ఇందాక చూపించాను కదా, 18 అడుగులు 10 అడుగుల వెడల్పు, 18 అడుగుల ఎత్తులో ఉన్నారంటండి. రెండో అంతస్తు పైన స్వామివారిని నేను ఇందాక చూపించాను మీకు, కింది నుంచి పైకి వెళ్ళేసి. అది అండి స్టోరీ. స్వామివారు చాలా బాగున్నారు. ఎక్కడ కూడా నేను అంటే శివలింగం అంటే ఇలాగ ఉంటారు కదా, బట్ కానీ స్వామివారు ఇట్లా ఇలా కూడా ఉంటారనమాట అని నాకు ఇదే ఫస్ట్ టైము. ఇది చుట్టుపక్కల మనం అక్కడికి ఫుడ్ తీసుకెళ్ళి తినొచ్చు కూడా. అదే అండి మా గ్యాంగ్ అనమాట అదంతా కూడా. మేము కార్తీకాల్లో వెళ్ళామండి, బాగా లంచ్ చేసుకొని తీసుకొని వెళ్ళాము. బాగా జరిగింది మాకు దర్శనం కూడా. మాతోనే అభిషేకం కూడా చేయించారు. అంటే ఓపిక ఉండాలి, వెయిట్ చేస్తే చేపిస్తారనమాట పూజ. చాలా బాగా జరుగుతుంది. కార్తీక మాసం మూడో శనివారం ఎడ్ల పోటీలు ఇవన్నీ.